శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చక్కటి బతుకమ్మ ఫోక్ సాంగ్స్. శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేబూనితి మమ్మ ఉయ్యాలో కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని ప్రియరాణి ఉయ్యాలో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని ప్రియరాణి ఉయ్యాలో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో కలహంస నడకల ఉయ్యాలో కలికి రాణివమ్మ ఉయ్యాలో సింహాసపీఠంబున ఉయ్యాలో చెలియ కూచుండవమ్మ ఉయ్యాలో సింహాసపీఠంబున ఉయ్యాలో బంగారు చొంబుల ఉయ్యాలో గంగ ఉదకము తెచ్చి ఉయ్యాలో కాంతనీ పాదాలు ఉయ్యాలో కడిగి తరియంతు మమ్మ ఉయ్యాలో అంబికా నీకిదే ఉయ్యాలో అర్ఘ్యంబులిచ్చెదము ఉయ్యాలో ఆకాశగంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో జలజాక్షి పందిట ఉయ్యాలో జలకమాడమ్మ ఉయ్యాలో జలజాక్షి పందిట ఉయ్యాలో జలకమాడమ్మ ఉయ్యాలో శంభుని ప్రియరాణి శ్రీ పార్వతీదేవి ఉయ్యాలో బంగారు చీరలు ఉయ్యాలో శాంభవి నీకమ్మ ఉయ్యాలో అంచు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో జరి అంచు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో ఇంపుగ సొంపుగ నిన్ను అలంకరించుకొందుము శంభు ప్రియరాణి శివ పార్వతీదేవి ఉయ్యాలో నీలకంఠపురాణి ఉయ్యాలో శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేబూని మమ్మ ఉయ్యాలో కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని ప్రియరాణి ఉయ్యాలో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని ప్రియరాణి ఉయ్యాలో శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేబూనితి మమ్మ ఉయ్యాలో. అంచు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో అందమైన ముత్యాల రవికలు ఉయ్యాలో అమ్మ నీకిచ్చద ఉయ్యాలో. నీలకంఠేశ్వరుని ప్రియరాణి శాంభవి దేవి ఉయ్యాలో నీలవేణి రాణి ఉయ్యాలో ప్రేమ పువ్వుల మాల ఉయ్యాలో నీకేసి పూజింతు ఉయ్యాలో. తీరొక్క పూమాల తెచ్చి నీ మెడలోన వేసి పూజించదాము నీకేసి పూజింతు మమ్మ ఉయ్యాలో. జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో. జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో. పసుపు కుంకములు చీర సారెలు పెట్టి ఇంపుగా అలంకరించుకొని నిన్ను పూజించదమమ్మా. నిండైన పసుపు కుంకములు సౌభాగ్యము ముత్తైదుతనము మాకియ్యవమ్మా. జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో. జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో. గౌరిని పూజ ఉయ్యాలో చేబూనితి మమ్మ ఉయ్యాలో కాపాడు మమ్ముల ఉయ్యాలో. కైలాసరాణి ఉయ్యాలో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని ప్రియరాణి ఉయ్యాలో. ఏటేట ఘనముగా నిన్ను పూజించదాము చల్లంగ చూడమ్మ మాయమ్మ బతుకమ్మ ఉయ్యాలో. ఏటేట ఘనముగా నిన్ను పూజించదాము చల్లంగ చూడమ్మ గౌరమ్మ ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో గౌరమ్మ ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో.